పేదల పార్టీ తెలుగుదేశం పార్టీ ఘనంగా టీడీపీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి పార్టీ జెండా నిగరవేసే కేక్ కట్ చేసిన ఎమ్మెల్యే కురుగొండ్ల తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు యువన్ గత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ నేడు నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం నిర్వహించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని స్థానిక శాసన సభ్యులు కురుగొండ రామకృష్ణ పేర్కొన్నారు అయితే వెంకటగిరి పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్ద శనివారం ఉదయం నలభై మూడవ టీడీపీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కోరుగొండ రామకృష్ణ స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు కలిసి ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించాక ఇప్పటి వరకు ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టారని కొనియాడారు ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన బాటలో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లోకేష్ నడుస్తూ ప్రజలకు మరింత చేరువై పాలన సాగిస్తున్నారని అన్నారు ఇక పార్టీ అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చంద్రబాబు నాయుడు చేశారని కొనియాడారు ఇక ప్రజల్లో నాటి నుంచి నేటి వరకు తెలుగుదేశం పార్టీపై ఎంతో అభిమానం ఉందని అందుకే పార్టీ ఆవిర్భవించాక పది సార్లు ఎన్నికలు జరిగితే నాలుగు సార్లు మాత్రం ఇతర పార్టీలు గెలిచాయని ఆరుసార్లు తెలుగుదేశం అన్నారు తెలుగుదేశం పార్టీ పాలనలో మహిళలకు పేదలకు పెద్దపీట వేశారని అన్నారు వెంకటగిరిలో కూడా తను నాలుగు సార్లు పోటీ చేస్తే ప్రజలు మూడుసార్లు ఎమ్మెల్యేగా ఆశీర్వదించారని వారు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా పనిచేసే అభివృద్ధి చేస్తానన్నారు ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు పూలకొల్లు రాజేశ్వరం బీరం రాజేశ్వరం శ్రీరామదాసు గంగాధర్ కేవీకే ప్రసాద్ కోటంరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మంకు ఆనంద్ దోనెల నాగరాజు చలపతి సామల చలపతి మురళి రాజారాం గాంధీ టీడీపీ జనసేన నాయకులు పాల్గొన్నారు

అందరికీ నమస్కారం ఈరోజు నలభై మూడవ పార్టీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక మహోత్సవానికి ఈ ఆరో వారిలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం దగ్గరికి ఇచ్చేసినటువంటి మన వెంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కురుగోల రామకృష్ణ గారికి అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు జనసేన నాయకులకు అలాగే మీడియా మిత్రులందరికీ పేరు పేరు నా నమస్కారం తెలియజేసుకుంటున్నా ముఖ్యంగా అన్న నందమూరి తారక రామారావు సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అనే నమ్మి ఎప్పుడైతే పార్టీ స్థాపించాలని మనసులో అనుకున్నాడో ఆ రోజుండే పరిస్థితులు తెలుగు వారిని తెలుగు జాతిని ఎంత నీచంగా చూస్తున్నారో కళ్ళారా చూసి చెలించిన మన అన్న నందమూరి తారక రామారావు గారు ఖచ్చితంగా బీసీలకి ఎస్సీలకి ఎస్సీలకి మైనారిటీలకి న్యాయం జరగాలంటే ఖచ్చితంగా ప్రజల ప్రభుత్వం రావాలి ఈ కొన్ని రాజకీయ పార్టీలు వీళ్ళని అన్నదొక్కుతున్న విధానానికి స్వస్తి చెప్పాలనే సనుద్దేశంతో అన్న నందమూరి తారక రామారావు గారు నలభై మూడు సంవత్సరాల క్రితం తీసుకున్న నిర్ణయమే ఈ రోజు తెలుగుదేశం పార్టీ అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నారు ముఖ్యంగా డబ్బుల వాళ్లే రాజకీయాలు చేస్తున్నారని ఆ రోజు నుంచి ఈ రోజు అయితే ప్రతి ఒక్క సామాన్య కార్యకర్త కూడా రాజకీయాల్లో రాణించగలడనే తెలియజేస్తున్న పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ ఎందుకంటే ఒక బీసీ ఈ రోజు మైకు పట్టుకొని నేను ఒక బీసీ నాయకుడిగా ఈ రోజు తెలుగుదేశం పార్టీలో ఒక పట్టణాధ్యక్షుడిగా ఒక గౌరవప్రదమైన స్థానంలో ఉన్నానంటే నాకు తెలుగుదేశం పార్టీ నాకు పెట్టిన భిక్ష అని ఈ సభ తెలియజేసుకుంటున్నాను నారాగే ఎంతో మంది ఎస్సీలు ఎస్టీలు కూడా ఈ రోజు రాజకీయంగా గుర్తొస్తున్నా అంటే అది అన్న నందమూరి తారక రామారావు గారి పెట్టిన భిక్ష అదే దారిలో నడుస్తున్న మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందు ప్రభుత్వంలో ఎన్ని కష్టాలున్నాయో వాటన్నింటినీ అధిగమించి గడిచిన తొమ్మిది నెలల్లోనే ఎంతో అభివృద్ధి పదం లేక రాష్ట్రాన్ని తీసుకెళ్లేదానికి సాక్షిక్కులా కృషి చేస్తూ భారతదేశంలోనే చెప్పుకోశాక నాయకుడిగా మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారు పేరు నిలబడిపోతుందని ఈ సభ తెలియజేసుకుంటూ అలాగే ఆయన దాడులో నడుస్తున్న మన నాయకుడు యువ నాయకుడు నారా లోకేష్ గారు అలాగే మనకి ఎంతో తోడ్పాటు అందిస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇలా ముగ్గురు నిర్ణయం ఒకటి బరుగు బలహీన వర్గాలు రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా ముందుకు రావాలంటే ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో అలాగే రోజు రోజుకి కార్యకర్తలకు మీద కూడా ప్రత్యేక దృష్టి సారించి వీళ్ళు కూడా ఆర్థికంగా బలపడాల ఉద్దేశంతోనే ప్రతి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీని ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సభాముఖంగా ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి చేసినటువంటి పార్టీ నాయకులు అందరికి కూడా స్వాగతం స్వాగతం అదేవిధంగా మన ప్రియతమ ఎమ్మెల్యే గారు శ్రీ ఎల్గొండల రామకృష్ణ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఎందుకంటే ఒక పది నిమిషాల టైంలో ఈ విషయాలన్నీ డిస్కస్ చేయడం వీలు కాదు తెలుగుదేశం పార్టీ ఒక మహాసముద్రం ఆ సముద్రంలో ఒక చిన్న బిందు మాత్రమే నేను పంతొమ్మిది వందల ఎనభై రెండులో పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ ఆలోచించి రామారావు గారు చేపూర్త తిరుగుడ గతమె అని ఒక నినాదంతో తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భాజం ఈరోజు మరి పార్టీ కూడా దినదినా అభివృద్ధి చెంది ఈరోజు నలభై మూడు సంవత్సరాలు అయింది ఈరోజు మనం ఆవిర్భవజనాన్ని జరుపుకుంటా ఉన్నాం నలభై మూడవ ఆవిర్భాజనంగా జరుపుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం అందుకే ఇక్కడ మనకి పద్మశాల చేనేత కార్మికులు చెప్పుకున్నాడు కాబట్టి వీళ్ళకి కూడా చేయాలని చెప్పలేసి చేనేత కార్మికులకి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తా ఉన్నాం అదేవిధంగా మరణకు కూడా మరబంకాలు కూడా జరిగింది అయితే కొంతమంది మన ఎంగడిగిరిలో ఆ మరగాలి అంటే మాకై వద్దు మేము తొక్కలేదు మేము వాడలేము దానికి మాకై గుంట మేము వాళ్ళు చెప్తున్నారు అందుకని దానికైనా వాళ్ళు తీసుకుంటే కరెంటు కూడా మనకి ఐదు వందలు ఎందుకంటే వేళకు కూడా ముందు తిన్నాము పేపర్ కూడా అనే కాన్సెప్ట్ తో మన నాయకులు రోజు మన రాష్ట్రంలో రాబోయే రోజుల్లో పేదరికమే ఉండకూడదు అనేది వెంకటగిరి ప్రజల్లో ప్రజలు అన్ను నమ్మారు మూడు దఫాలుగా వాళ్ళ కుటుంబంలో ఒక బిడ్డగా నన్ను గెలిపించాడు నాలుగు రోజులు పోటీ చేస్తే మూడు రోజులు గెలిపించాడు ఎప్పుడు కూడా వెంకటగిరిని మర్చిపోరు వాళ్ళకి నేను చాలా రుణపడి ఉన్నా ఎంత చేసినా కానీ ప్రకృతి చెప్పినప్పుడు తెలియజేస్తా ఉన్నా అందుకని ఎవరు వచ్చినా ఆ పార్టీ పార్టీ అనేది లేకుండా నా దగ్గరకు వస్తే ఆ బిల్లులు తెచ్చినా ఏం పని కావాలని రోజు మనం చేస్తా ఉన్నాం ఎందుకంటే వెంకటగిరి టౌన్లోనే పదివేలు మెజార్టీ ఇచ్చారు గతంలో ఆ నమ్మకాన్ని మనం అమ్ము చేయకూడనే కాన్సెప్ట్తో ఈరోజు పనిచేస్తాను ఎక్కువ టైం కూడా ఇక్కడే ఉండి ఎవరు చిన్న పెద్ద వచ్చినా కానీ మాట్లాడి వాళ్ళ సమస్య తీర్చే విధంగా ఏర్పాటు చేస్తా ఉన్నాం నేనేదో ఎలక్షన్ అప్పుడు మాటలు చెప్పి ఈరోజు తప్పించుకోలేదు ఆ రోజు ఏం చెప్పావో దానికన్నా ఎక్కువ చేస్తాను ఎక్కువ చేస్తాను కూడా చెప్పేది తక్కువ చేసేది ఎక్కువ అది మేము చెప్పుకోవడం కాదు ప్రజల నుంచి రావాలి ఎందుకంటే చేసినప్పుడు వాళ్ళు కూడా గుర్తిస్తారు అందుకని వెంకట గారిని ఎప్పుడు కూడా నేను మర్చిపోన్నా ఉండపడి ఉన్నా అన్ని రకాలుగా అభివృద్ధి చేసరికే నా ప్రయత్నం నేను చేస్తా ఉన్నా ఇంకా కూడా మీ ముగ్గురు తర్వాత ముఖ్యమంత్రుల వాళ్ళని కూడా ఇంకా ఏం చేయాలి కొత్తగా అనేది వాళ్ళు కూడా ప్లాన్ చేస్తున్నారు గతంలో ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రం మూలబడిపోయింది ఏం చేశాయంటే జగన్మోహన్ రెడ్డి అన్నిట్లో రసుకులే అన్ని దగ్గరలో అప్పులు పెట్టి ఇంకా చెప్పాలంటే లిక్కర్ని కూడా పొదవ పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు డబ్బులు తీసుకున్నాడు ఇంతకన్నా ఆ షాపుల్ని పొదవ పెట్టి ఆయన లోన్ తీసుకొని ఆయన వాడుకున్నాడు ఏ నీళ్ళు పెట్టా కానీ బొక్కలే ఆ బొక్కలు కూర్చి ఈరోజు పనిచేయాల్సి వస్తా ఉన్నా బ్యాంకుల్లో కూడా దగ్గర రాని చేసే పరిస్థితి ఈరోజు బ్యాంకు అందరితో కూడా మాట్లాడి వాళ్ళకున్న అప్పులన్నీ కూడా కట్టి ఈ రోజు మళ్ళా రివోక్ చేసుకున్నాం అంటే ఎంత దరిద్రంగా తయారైందో చూడండి ముఖ్యమంత్రిగా బ్యాంకుల్లో బ్యాంక్ కడపెక్ట్ విధంగా లేకుండా చేసుకున్నా రాష్ట్రంలో ఎంతకన్నా ఇలాంటి ముఖ్యమంత్రి ఎక్కడ చూడం కాబట్టి ఎన్ని ఆడుకోడుతున్నా వాటన్నింటినీ కూడా ఈ రోజు ఎదుర్కొని మా నాయకుడు మళ్ళా ప్రజలకి ఇలాంటి గుర్తు లేకుండా అన్ని రకాలుగా అభివృద్ధి పనులు చేస్తా ఉన్నాడు ఈరోజు డబ్బులు లేవు అయినా కూడా ఎక్కడ బట్ రోడ్డు ఉండబోదని కాన్సెప్ట్ తో ప్రతి నియోజకవర్గంలో ఈరోజు మనం ప్రతి మండలంలో బ్రహ్మాండంగా వేస్తా ఉన్నాం ఆ ఐదు సంవత్సరాలు ఎక్కడ ఒక ప్రజ కూడేస దాఖలాలు లేవు ఈరోజు ఎక్కడ చూసినా కానీ రోడ్లు పదులు పెట్టి చేస్తా ఉన్నాం అది తెలుగుదేశం పార్టీ ఏంటి మరి అభివృద్ధిలో ముందుంటా అని చెప్పి తెలియజేస్తాం